ఏ అంకులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా మన తాంబూలాన్ని ఈ రకంగా ఇచ్చుకోవచ్చు. ఇంకా తర్వాత మన ఇష్టాన్ని బట్టి, మన స్తోమతని బట్టి యాడ్ చేసుకోవచ్చు. దీనికైతే ముందుగా 2 తమలపాకులు, 2 ఒక్కలు, 2 అరటిపళ్ళు, పసుపు కుంకుమ, ఒక జాకెట్ ముక్క అంటే బ్లౌజ్ పీసు డార్క్ కలర్ లేకపోతే బ్లాక్ కలర్ కాకుండా చూసుకోవాలి ఇచ్చేటప్పుడు. అలాగే ఒక 4 గాజులు లేదా 2 గాజులైనా కూడా మనం ఇవ్వచ్చు. పసుపు కుంకుమానికి ఇలా ప్యాకెట్స్లో అయినా ఇవ్వచ్చు, లేకపోతే మనకి బయట కొనుక్కుంటే దొరుకుతాయి కదా, అవి కూడా మనం తెచ్చుకోలేని పరిస్థితి ఉంటే కనుక మనము కాగితంలో పసుపు కుంకుమ, మన ఇంట్లో అలాగే పసుపు కుంకుమ ఉంటాయి కదా, వాటిని కట్టేసి కాగితంలో ఇలా పొట్లాల్లాగా వాటిని కూడా ఇచ్చేయచ్చు అనమాట. ఇలా వీటి వరలక్ష్మి వ్రతానికి మనం శనగలు ఖచ్చితంగా ఇస్తాం కాబట్టి అవి కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఈ తాంబూలంతో పాటు 2 చామంతి పూలు లేదా గులాబీలు ఇస్తే సరిపోతుంది.